వృత్తాంతాల గ్రంథము రెండో దినవృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనమండి. ఈ కార్యములు నా వలన జరుగుచున్నదని యెహోవా సెలవిచ్చుచున్నాడు గనుక.
మన కుటుంబాలలో ఏ కార్యము జరగాలన్నా ప్రియక్క చెల్లి తమ్ముడు, అది వివాహమైన కావచ్చు, ఉద్యోగమైన కావచ్చు, గృహాన్ని కట్టుకోవడమైన కావచ్చు, ఏ కార్యము మన జీవితాల్లో జరగాలన్నా అది ఎవరి వల్ల జరుగుతుందో తెలుసా? దేవుని వల్ల జరుగుతుందండి. ఆ మాట ఎవరైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం చేసిన దేవుని వలనే ఆ కార్యం జరుగుతుంది. ఆ కార్యము కోసం మనం దేవుని దగ్గర విన్నవించుకుంటే అద్భుతమైన రీతిలో జరిగిస్తాడండి. అయ్యా, నా వల్ల కాదు, నీ వల్లే జరుగుతుందని దేవుని ఎప్పుడైతే మనం అడగటం మొదలు పెడతామో, నువ్వు అడిగిన మరుక్షణం నుంచి ఆ కార్యం జరగటానికి ప్రణాళికలు ఏర్పడతాయి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము గల దేవా, ప్రతి విషయంలో మా జీవితాల్లో జరిగే ప్రతి కార్యాలకు నీ మీద ఆధారపడటానికి కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నన్నుండని నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపో.